హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతో నిలవ పచ్చడి పట్టుకుందామండి. మామిడికాయ పచ్చడి తర్వాత ఇండియన్స్ అందరూ అంతే ఇష్టంగా తినేది ఈ ఉసిరికాయ పచ్చడి కదా అండి. నేను చూపించిన విధంగా ఈ ఉసిరికాయ పచ్చడి పడితే అన్నీ సరిపడా ఉండి పచ్చడి టేస్ట్ మరింత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతో నిలవ పచ్చడి పట్టుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇలా కేజీ ఉసిరికాయలు బాగా తయారైనవి తీసుకుని నీళ్ళలో వేసుకుని శుభ్రంగా కడగండి. కడిగి ఒక క్లాత్ తీసుకుని ప్రతి ఒక్క కాయ ఇలా తుడవండి. తడి లేకుండా ఉండాలండి. తడి ఉంటే ఉసిరికాయ పచ్చడి అనేది నిలవ ఉండదు. ఇలా అన్నీ తుడుచుకుని ఫ్యాన్ కింద కానీ లేకపోతే ఎండలో కానీ పెట్టుకుని కాసేపు ఆరబెట్టుకోండి. ఇలా అన్నీ ఆరాక ప్రతి కాయకి ఇలా ఘాటు పెట్టుకోవాలండి. ఇలా గీత ఉన్న దగ్గర ఘాటు పెట్టుకోండి. నేనైతే ఒక గీత వదిలేసి ఇంకొక గీత దగ్గరే ఘాటు పెట్టుకున్నాను. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల మనం తినేటప్పుడు తొనలు తొనల్లాగా వస్తుందండి. నేను కొలతకి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇలా అయితే ఈజీగా ఉంటుంది కొలుచుకోవడం, లెక్క కూడా మనకు కరెక్ట్గా అర్థమవుతుంది. నాకు నాలుగు గ్లాసులు ఉసిరికాయలు వచ్చాయండి. అంటే కేజీకి నాలుగు గ్లాసులు వచ్చాయి నాకు. కేజీ ఉసిరికాయలకి వంద గ్రాముల చింతపండు సరిపోతుంది. ఒక వంద గ్రాముల చింతపండు తీసుకుని బాగా వేడి నీళ్ళు కాసి ఇందులో పోసి కాసేపు పక్కన పెట్టుకోండి. అప్పుడు ఇంతలో చింతపండు నాని గుజ్జు అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడి కోసం కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా పైనున్న పొట్టు తీసేసి ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టుకోండి. ఉసిరికాయలు కేజీ కాబట్టి అర కేజీ నూనె వేసుకుని ఆ నూనె వేడయ్యాక మనం ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయల్ని ఇందులో వేసుకుని వేయించుకోండి. ఈ ఉసిరికాయలు వేయించుకున్న నూనె మన పచ్చడి కలుపుకోవడానికి పనిచేస్తుందండి. ఉసిరికాయలు వేసుకుని అటు ఇటు తిప్పుతూ కొంచెం కలర్ మారాక కొంచెం మగ్గాయి అనుకున్నప్పుడు తీసేయండి. ఇవి చూడండి వేగిపోయాయి. ఇలా వేగితే చాలు. ఇలా వేయించుకుని తీసుకోండి. నేనైతే ఇలా నాలుగు సార్లు వేయించుకుని తీసుకున్నానండి కేజీ ఉసిరికాయలకి. ఇలా అన్నీ వేయించి తీసుకున్నాక ఆ ఆయిల్లోకి ఒక స్పూను ఇంగువ వేసుకుని ఆయిల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు బాగా నానిపోయింది. ఇప్పుడు దాన్ని ఇలా పిసికి దాంట్లో ఉన్న తుక్కు అంతా ఇలా బయటికి తీసేయండి. అలా తుక్కు లేకుండా మొత్తం అంతా తీసేయాలండి మెత్తగా. చూడండి చింతపండు గుజ్జు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు చింతపండు గుజ్జుని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల మెంతులు వేసుకుని నాలుగు స్పూన్ల ఆవాలు వేసుకోండి. వేసుకుని ఇవి బాగా ఎర్రగా వేయించుకోవాలండి.
నేను చూపించిన ఈ కొలతలతో మీరు చేస్తే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆవాలు మెంతులు వేగాక మిక్సీ జార్లోకి తీసుకుని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకుని మనం చింతపండు గుజ్జుని వేసుకుని కాసేపు వేయించుకోండి. చింతపండులో ఉన్న తడి అంతా పోయే వరకు కాసేపు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంతలో ఈ చింతపండు గుజ్జు అనేది ఆరుతుంది. ఈలోపు ఆవాలు మెంతులు మిక్సీ జార్లో వేసాం కదా, వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. జల్లించే పని లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పచ్చడి కలపడానికి వీలుగా ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులోకి మనం వేయించుకున్న ఉసిరికాయలన్నీ వేసుకుని మనం దేనితో అయితే ముందుగా ఉసిరికాయలు కొలుచుకున్నామో దానితో ఒక గ్లాసు కారం వేసుకోండి. అంటే ఉసిరికాయలు నాలుగు గ్లాసులు వచ్చాయి కాబట్టి ఒక గ్లాసు కారం, అందులో హాఫ్ గ్లాసు ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోవాలండి, సరిపోకపోతే మనం తర్వాత అయినా కలుపుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒలిచి ఉంచుకున్న వెల్లుల్లిని వేసుకుని మిక్సీ పట్టి ఉంచుకున్న ఆవపిండి వేసి చింతపండు గుజ్జును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. వెల్లుల్లి వేయడం వల్ల పచ్చడి స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. మన మామిడికాయ పచ్చడి పట్టినప్పుడు చూడండి, ఇల్లంతా ఒక స్మెల్ నిండిపోతుంది. ఇప్పుడు కూడా అలాగే నిండిపోయింది మా ఇంట్లో ఈ పచ్చడి పడుతుంటే. ఇప్పుడు ఉసిరికాయలు వేయించుకున్న నూనెని ఫస్ట్ ఒక సగం ఇందులో పోసుకుని ఒకసారి బాగా పొడి లేకుండా కలుపుకోండి. నూనె ఎప్పుడు ఒకసారి పోసేయకూడదండి. ఒకసారి పోసి కలుపుకున్నాక మళ్ళీ ఇంకొకసారి పోసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది బాగా కలుస్తుంది. కేజీ ఉసిరికాయలకి ఒక అర కేజీ నూనె కరెక్ట్గా సరిపోతుందండి. కొలత మీకు అర్థమైంది కదా. నాలుగు గ్లాసులు ఉసిరికాయలు, ఒక గ్లాసు కారం, హాఫ్ గ్లాసు ఉప్పు, వంద గ్రాములు చింతపండు. చూడండి ఉసిరికాయ కరెక్ట్గా ఎంత బాగుందో. మూడు రోజులు ఒక డబ్బాలో పెట్టుకుని తర్వాత వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక డబ్బాలోకి తీసుకుని నిల్వ ఉంచుకోండి. పచ్చళ్ళలో ఎప్పుడు నూనె మునిగి ఉండాలండి. ఇప్పుడు చూడడానికి నూనె తక్కువ కనిపిస్తుంది కానీ ఒక రెండు రోజులకి మూడు రోజులకి నూనె బాగా పైకి తేలుతుంది. ఒకవేళ మనకు సరిపోలేదు అనుకుంటే అప్పుడే మనం మునిగేటట్టు పోసుకోవచ్చు. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఈ పచ్చడి కోసం నేను వేరుశనగ నూనె వాడాను. వేరుశనగ నూనె కానీ పప్పుల నూనె కానీ అంటే నువ్వుల నూనె కానీ వాడాలండి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో ఒక ఉసిరికాయ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అనేది ఎప్పటికీ మర్చిపోలేమండి. తప్పకుండా ఈ ఉసిరికాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి.